ఓం శ్రీమాత్రే నమః. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. గడపకు పసుపు రాసే ఆడవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. మన హిందూ సంప్రదాయాల్లో గడపకు చాలా విశిష్టత ఉంటుంది. ఇంటి గడపని లక్ష్మీదేవిగా భావిస్తారు. శుక్రవారం వచ్చిందంటే చాలు మనలో చాలామంది ఆడవారు ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. అయితే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి స్త్రీ ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఇంటి గడపకు పసుపు రాస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. మనలో చాలామంది ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాయాలి. ఎవరైతే ఈ నియమాన్ని ఆచరిస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మీ ఇంట్లో సుఖశాంతులు చేకూరుతాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అలాగే పండుగల రోజుల్లో ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి తోరణాలు కట్టుకుంటే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. ఆడవాళ్లే కాకుండా పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఇంటి గడపకు పసుపు రాయాలి. ఆడపిల్లలు గుమ్మానికి పసుపు రాస్తే ఆలస్యం కాకుండా తొందరగా వివాహం కుదురుతుంది. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. మీ మనసు అర్థం చేసుకునేవాడు మీకు భర్తగా వస్తాడు. దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో ఇంటి గుమ్మానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లలో ఆదాయం బాగుంటుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో భోగ్య భాగ్యాలతో జీవిస్తారు. మహాలక్ష్మి రూపమైన గడపను పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. గడపపై అడుగు పెడితే లక్ష్మీదేవికి అవమానం జరుగుతుంది. కాబట్టి ఇంటి గడపలు పొరపాటున కూడా తొక్కితే లక్ష్మీదేవిని క్షమించమని ప్రార్థించాలి. దేవాలయాలకి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న గడపను తొక్కకూడదు. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. క్రమం తప్పకుండా ఈ సంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఒక్కోసారి మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. మన ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడితే ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్లు చెల్లండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. మన హిందూ ధర్మాలలో పసుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఏదైనా ఒక గురువారం రోజున పసుపు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం. గురువారం పసుపు కొంటే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది.
అయితే గురువారం మాత్రం ఎవరికి పసుపు ఇవ్వకూడదు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించి మీ మనస్సులో లక్ష్మీదేవిని తెలుచుకుంటూ గడపకి నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ప్రతి గురువారం ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో 5 పసుపు కొమ్ములు కట్టి పూజ చేసే గదిలో పెట్టుకోండి. మీకు ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుంది. వివాహానికి ఆటంకాలు ఏర్పడుతుంటే లేదా వివాహంలో ఆలస్యం జరుగుతున్నవారు ప్రతి గురువారం సాయిబాబా ఆలయంలో పసుపు కొమ్మలతో ఒక దండను తయారు చేసి సాయిబాబాకి సమర్పిస్తే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి నుదుటిని అలాగే కంఠం దగ్గర పసుపుతో బొట్టు పెట్టుకోండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ఆడవాళ్లకు కూతురు లాంటి కోడళ్ళు, కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు. ఇలాంటి ఇళ్లల్లో ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. వాస్తుశాస్త్ర ప్రకారం ఒక ఇంటి యజమాని భవిష్యత్తు ఆ ఇంటి సింహద్వారంపై ఆధారపడి ఉంటుంది. మీ కుటుంబం, ఆరోగ్యం, ఇంటి ఆదాయం ప్రతిదీ సింహద్వారంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారంపై పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి. ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇంటి ద్వారం శబ్దం రాకుండా జాగ్రత్త పడాలి. ఇలా శబ్దాలు వచ్చిన ఇళ్లలో దరిద్ర దేవత తాండవిస్తుంది. ఇంటి గుమ్మానికి ఎదురుగా కరెంట్ స్తంభాలు ఉండకూడదు. ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పౌర్ణమి, అమావాస్య రోజుల్లో తప్పనిసరిగా పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. లక్ష్మీ స్వరూపమైన బీరువాకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటి సంపద క్రమం క్రమంగా పెరుగుతుంది. ఇతర రాష్ట్రాలలో బీరువాకు పూజ నిర్వహిస్తారు. అంతటి ప్రాధాన్యత బీరువాకు ఉంటుంది. మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ప్రతి అమావాస్య రోజున బీరువాను శుభ్రంగా తుడిచి పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తు బీరువాపై వేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇంటి సంపదకు కొరత ఏర్పడదు.
ఇక కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏదైనా గురువారం రోజున పసుపు దానం చేయండి. కోర్టు సంబంధిత సమస్యలు తీరిపోతాయి. నిద్రలో పీడకలలు వస్తున్నా, సరిగ్గా నిద్ర పట్టకపోయినా దిండు కింద పసుపు కొమ్ము పెట్టుకోండి. ప్రశాంతమైన నిద్ర పడుతుంది. సంతానం కోసం ఎదురు చూసే దంపతులు రావి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రావి చెట్టుకు ప్రదర్శనలు చేస్తే మంచి సంతానం ప్రార్థిస్తుంది. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు తిలకాన్ని ధరించండి. అదృష్టం కలిసొచ్చి విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.